హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. kumbharasi వారి జాతకులు ప్రాణం పోయినా సరే ఈ నాలుగు తప్పులను అస్సలు చెయ్యొద్దు. ఒకవేళ పొరపాటున చేశారంటే ఇక అంతే సంగతులు, మీ జీవితం అధః పాతాళంలోకి వెళ్లిపోతుంది. అసలు kumbharasi వారి జాతకుల యొక్క లక్షణాలు, స్వభావాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయకూడనటువంటి ఆ నాలుగు తప్పులు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. kumbharasi, ఈ రాశిని స్థిర రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరం, గుండ్రని ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపం వీరి సొంతము. ఎల్లప్పుడూ సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అమోఘంగా ఉంటుంది. కార్యదీక్ష, దక్షత కూడా ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్య సాధన చేస్తారు. వీళ్ళకి అతీంద్రియ విద్యపై కూడా ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేసేస్తారు. తమ ఆలోచనలను ఎవ్వరికీ తెలియనివ్వరు, బయట పెట్టరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ తెలియనివ్వరు. ఎప్పుడూ కూడా గుంభనంగా ఉంటారు. ఈ రాశి వారి జాతకులు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారు. అదే విధముగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాన్ని తీసుకోలేరు. మరికొన్ని విషయాల్లో సత్వరంగా నిర్ణయాన్ని తీసుకుంటారు. అయితే కొన్నిసార్లు కన్ఫ్యూజన్ లో ఉండిపోతారు. ఒకటికి పది మార్లు ఆలోచిస్తూ ఉంటారు kumbharasi వారి జాతకులు. ఒక విషయం గురించి ఏదైనా ఆలోచించాలి అంటే ఒకటికి వంద మార్గాలను అన్వేషిస్తారు. కొన్నిసార్లు ఇది సమంజసమే అయినా మరికొన్నిసార్లు అనేక రకాల ఇబ్బందులు కూడా కలగజేస్తుంది. వీరికి ఏ నిర్ణయం తీసుకోవాలని ఊగిసలాడిపోతూ ఉంటారు. తత్ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంది. ఈ రాశిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు ఈ రాశి జాతకులు. వీరిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఎవ్వరిని అవహేళన చేసి మాట్లాడకూడదు. కానీ కొన్ని కొన్ని సార్లు వీరి స్వభావం ఏ విధంగా ఉంటుందంటే ఎదుటి వారిని నొప్పించేలాగా మాట్లాడతారు. ఇది వారికి అర్థం కాదు. కానీ కొన్ని కొన్ని సార్లు తత్ఫలితంగా అనేక మంది శత్రువులు వీరి చుట్టూ చేరిపోతారు. ప్రాణం పోయినా ఇటువంటి తప్పు అస్సలు చెయ్యొద్దు. మొదటగా మీకు సూచించడం జరుగుతుంది.
చిన్నవారు అయినా పెద్దవారు అయినా కూడా వారి ఆలోచనలకు తగిన గౌరవం ఇవ్వండి. kumbharasi వారి జాతకులు కొన్నిసార్లు మొండిగా, మూర్ఖత్వంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అస్సలు ప్రవర్తించవద్దు. కొన్నిసార్లు ఈ మూర్ఖత్వ ధోరణి మిమ్మల్ని అనేక ఇబ్బందులకు నెట్టేస్తుంది. ఈ రాశి జాతకులు యవ్వన ప్రాయంలోనే సెటిల్ అయిపోతారు. అవకాశాలు అందిపుచ్చుకున్నట్లయితే గనక వీరు యవ్వన ప్రాయం నుంచే ఆర్థిక స్థిరత్వం వైపు అడుగులు వేస్తారు. జీవితంలో కూడా అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడి ఆర్థిక స్థిరత్వం వైపు అడుగులు వేస్తారు. ఆర్థిక స్థిరత్వం వైపు అడుగులు వేస్తారు. తత్ఫలితంగా యవ్వన ప్రాయంలోనే వీరు స్థిరపడిపోతారు. కానీ ఇక్కడ చెప్పుకోదగ్గ ఇంకొక అంశం ఏమిటంటే గనక వీరు పాత పద్ధతులను మరచిపోరు. అన్ని తమకే తెలుసన్నట్లుగా వాదోపవాదనలు చేస్తూ ఉంటారు. మీ యొక్క పద్ధతులు ఖచ్చితంగా మార్చుకోండి. మూర్ఖత్వ ధోరణితో ఉండొద్దు. సమాజాన్ని బట్టి మనం కూడా మార్పు చెందుతూ ఉండాలి. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రాణం పోయినా ఎటువంటి తప్పులు చేయొద్దు. ఒకవేళ మీ ప్రవర్తన ఇలాగే ఉంటే గనక మీ చుట్టూ అజాత శత్రువులు ఎక్కువైపోతారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఈ రాశి వారు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాక చేతల్లో చూపించే ప్రయత్నం చేస్తారు. ముక్కుసూటిగా ప్రవర్తించడం వల్లే, ప్రవర్తన వల్లనే వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అయినప్పటికీ తమ ఆలోచనలు ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసరపు చిక్కుల్లో, సమస్యల్లో వీరు చిక్కుకుంటారు. కావున తస్మాత్ జాగ్రత్త. మిమ్మల్ని మీరే మార్చుకునే ప్రయత్నం చేయండి. ఎవరికైనా అవలక్షణాలు, సలక్షణాలు ఉంటాయి. అవలక్షణాలు మార్చుకుని సలక్షణంగా మార్చుకునే ప్రయత్నం చేస్తే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇక ఈ రాశి వారు చేయకూడనటువంటి రెండవ తప్పు ఏమిటంటే గనక గుడ్డిగా అందరినీ నమ్మేస్తూ ఉంటారు. భావోద్వేగాలను అస్సలు అణచుకునే ప్రయత్నం చెయ్యరు. అందరికీ తెలిసిన వారికి, తెలియని వారికి, నూతనంగా పరిచయం అయిన వారికి అందరికీ కూడా తమ కుటుంబ ఇబ్బందులు, సమస్యలు, వారి యొక్క ఫైనాన్షియల్ మ్యాటర్స్ ని ప్రతి ఒక్క విషయాన్ని, వారి బలాన్ని, బలహీనతను తెలియచేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. తత్ఫలితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ చుట్టూ ఉన్నవారు అందరూ కూడా మీ శ్రేయోభిలాషులు అవ్వాల్సిన అవసరమే లేదు కదండి. మీ శత్రువులు కూడా అజాతంగా ఉండే ఉంటారు. కావున ఇలా మీ యొక్క విషయాలు వేరే వారితో పంచుకోవద్దు. తస్మాత్ జాగ్రత్త kumbharasi వారి జాతకులు. ఇక మూడవ పొరపాటు చేయకూడనటువంటి ఆ తప్పు ఏమిటంటే ఇది సలక్షణమే. kumbharasi వారి జాతకులకు పరోపకార బుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వారికి సాయం చేయాలనే తపన కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సార్లు మీ దగ్గర ఏమీ లేకపోయినా ఎదుటి వారికి సహాయం చేయాలి అనే ఆతృతతో ఇబ్బందుల్లో పడిపోతారు. తస్మాత్ జాగ్రత్త.
మీకన్నా ఏది ఎక్కువ కాదండి. మీకు ఉంటే స్తోమత ఉన్నట్లయితేనే ఎదుటి వారికి సహాయం చెయ్యండి. సహాయం అంటే డబ్బు రూపమే కాదండి, మాట సహాయం కూడాను. మిమ్మల్ని ముంచే మాట సహాయం అస్సలు చెయ్యదు. న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకుని ఏదైనా చెయ్యండి. kumbharasi వారి జాతకులు ఎదుటి వారు చెబితే వినే తత్వం కలిగిన వారు కాదు. కావున మిమ్మల్ని మీరే మార్చుకునే ప్రయత్నం చెయ్యండి. తలకు మించిన భారాన్ని పెట్టుకోవద్దు. అనవసరపు సమస్యల్లోకి చిక్కుకోవద్దు. ఇక kumbharasi వారి జాతకులు ప్రాణం పోయినా చేయకూడనటువంటి ఆ నాలుగవ తప్పు ఏమిటంటే గనక వీరికి కోపం త్వరితగతిన వచ్చేస్తుంది. కోపంలో ఆవేశంతో ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు. ఇలా మాట్లాడడం ద్వారా ఎదుటి వారు చాలా ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. వీరికి కోపం వచ్చినంత త్వరితగతినే తగ్గిపోతుంది, చల్లారిపోతుంది. కానీ ఆవేశంలో ఉన్నప్పుడు మాత్రం ఏదో ఒకటి మాట తూలేస్తూ ఉంటారు. ఇటువంటి పొరపాట్లు అస్సలు చెయ్యొద్దు. ఈ రాశి జాతకులు వాయుతత్వ రాశి కావున ఎల్లప్పుడూ ఏదో ఒక రకమైన ఆలోచన చేస్తారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో వీరికే తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. కొత్త కొత్త పథకాలు తయారు చేయుట, అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఈ రాశి జాతకులు ఆసక్తిని కనబరుస్తారు. నూతన ప్రదేశాలు దర్శించుట వీరికి చాలా ఇష్టము. ఎక్కువగా కష్టించి పనిచేయుట వీరికి ఇష్టము. kumbharasi వారిది ప్రేమ తత్వమని చెప్పొచ్చు. కానీ వీరు వారి ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఎలా వ్యక్తీకరించాలో వీరికి తెలియదు. ప్రపంచం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎలాంటి ఆపేక్ష ఉండదు. కారణం ఏమిటంటే ప్రేమను ఎలా వ్యక్తీకరించాలో ఈ రాశి వారికి తెలియదు. మీరు ఆత్మీయులు అనుకుంటున్న వారే మిమ్మల్ని ప్రేమించలేకపోవడమో ఇబ్బందులకు గురి చేస్తుంది మిమ్మల్ని మానసికంగా. కావున ప్రేమను వ్యక్తీకరించే ప్రయత్నం చేయండి. ఇది తప్పు అని చెప్పలేము, వీరి లక్షణమని చెప్పడం జరుగుతుంది. కానీ ఒక్కసారి మిమ్మల్ని మీరు మార్పు చేసుకునే ప్రయత్నం చేస్తే గనక అందరూ మీకు ఆత్మీయులు అవుతారు. కొత్తగా పరిచయం అయిన వారు మాత్రం మిమ్మల్ని అధికంగా గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే kumbharasi వారి జాతకులు చాలా బాధపడతారు. వీరు తమదైన శైలిలో జీవితాన్ని గడుపుతారు. తాము చెప్పిందే వేదమని భావిస్తూ ఉంటారు. పట్టిన కుందేటికి మూడే కాళ్లు అనే చందాన ఉంటారు. ఇదే వీరి బలహీనతగా చెప్పడం జరుగుతుంది. ఈ గుణం వలన ఎదుటి వారు చెప్పే సత్యాన్ని గుర్తించలేకపోతారు. వీరు వారిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్లినా తమ పందాను మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తనకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమపై ఆధిపత్య ధోరణిని వీరు అస్సలు సహించరు. తమ వలన అధికారులు తలెత్తుకుని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికి అయినా వెనకడరు. కొన్ని సందర్భాల్లో kumbharasi వారిని అతిగా ప్రవర్తించే వారిగా చెప్పొచ్చు. వెనక ముందు ఆలోచించుకోకుండా కొన్నిసార్లు విచక్షణ రహితంగా ప్రవర్తిస్తారు. అహంకారానికి పోతూ ఉంటారు. ఇలా అస్సలు చెయ్యొద్దు. ఏదైనా ఒక సమస్య వస్తే గనక కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. ఈ రాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువ. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులు స్నేహితులను మరువరు. ఈ రాశి జాతకులకు కలిసి వచ్చే సంఖ్యలు నాలుగు, తొమ్మిది, పన్నెండు. ఈ తిథుల్లో ఏదైనా నూతన పనులు ప్రారంభించాలంటే మొదలు పెట్టండి. అలాగే ఈ రాశి జాతకులకు కలిసి వచ్చే తిథులు శుక్రవారం తిథి, సోమవారం తిథి, మంగళవారం తిథి. ఏదైనా నూతన కార్యాన్ని ఈ రోజుల్లో మొదలు పెట్టండి. అలాగే రాజరాజేశ్వరి అష్టకాన్ని అనునిత్యం చదవండి. లలిత సహస్రనామ పారాయణం చేస్తే శత్రువుల బాధలు తొలగిపోతాయి. అలాగే చేసే పనుల్లో విఘ్నాలు కలగకుండా లక్ష్మీ గణపతిని తెల్లని పువ్వులతో పూజించండి. అలాగే అరటి చెట్టును పూజించండి. మామిడి చెట్టు మొక్కలను దేవాలయంలో నాటే ప్రయత్నం చేయండి. అనుక్షణం గోమాత సేవలో తపించే ప్రయత్నం చేయండి. గోమాత సేవలో తపిస్తూ గోమాతకు నచ్చిన ఆహార గోమాత సేవలో తపిస్తూ గోమాతకు ఏదైనా స్వయం పాకాన్ని లేదా గోమాత తినే ఆహారాన్ని తినిపించడం ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. సకల దేవతల అనుగ్రహంతో మీ జీవితంలో ఉన్నత స్థితిని చూడగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, kumbharasi వారి జాతకులు ప్రాణం పోయినా ఈ నాలుగు తప్పులు అస్సలు చేయొద్దు. ఇలా మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేస్తే గనక జీవితంలో ఉన్నత స్థితిని చూస్తారు. లక్ష్మీదేవి మీతో పాటుగానే ఎల్లప్పుడూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.